తెలంగాణలో నీటిపారుదల, అదేవిధంగా ప్రాజెక్టుల మీద అవగాహన కోసం ఈరోజు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి లిటిల్ స్టార్స్ విద్యార్థులను తీసుకురావడం జరిగింది. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ దగ్గర ఉంది. లిటిల్ స్టార్స్ హై స్కూల్ విద్యార్థుల బృందం. నీటిపారుదల మరియు ప్రాజెక్టుల మీద అవగాహన కోసం లిటిల్ స్టార్స్ హై స్కూల్ విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఈరోజు నిజామాబాద్ జిల్లా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దగ్గరికి చేరుకోవడం జరిగింది. ప్రాజెక్టుల నిర్మాణం, ప్రాజెక్టుల అవసరాలు, ప్రాజెక్టులు ఈ సమాజానికి ఏ విధంగా దోహదపడుతున్నాయి అనే సమాచారాన్ని విద్యార్థులకు ప్రాక్టికల్గా వివరించడం కోసం లిటిల్ స్టార్స్ విద్యార్థుల్ని ఈరోజు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు తీసుకురావడం జరిగింది. ప్రాజెక్టు వర్క్లో భాగంగా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు పంతొమ్మిది వందల అరవై మూడులో నిర్మాణమైంది. మన మొదటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి నేతృత్వంలో నిర్మాణమైనటువంటి ఈ ప్రాజెక్టు, ఈ ప్రాజెక్ట్నే మనం పోచంపాడు ప్రాజెక్టు అని కూడా అంటాం. పోచంపాడు అనేటువంటి అంటే నిజామాబాద్ జిల్లా పోచంపాడు గ్రామం దగ్గర నిర్మాణం అయినటువంటి ఈ ప్రాజెక్ట్ని పోచంపాడు ప్రాజెక్టు అని కూడా అంటాం. దీన్ని శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అని పిలుస్తున్నాం. ఇది చాలా పేరెన్నిక కలిగిన ప్రా- ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు. దాదాపు ఈ ప్రాజెక్టు ద్వారా ఈ ప్రాజెక్టు ద్వారా తొంభై టీఎంసీల నీటిని వ్యవసాయ పొలాలకి మళ్లిస్తా ఉన్నారు. తొంభై టీ తొంభై టీఎంసీల నీరు నిల్వ ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు. లక్షల ఎకరాల భూమి సాగుకో సాగులోకి రావడం జరిగింది ఈ ప్రాజెక్టును తీసుకురావడం వల్ల. ఇది గోదావరి నది మీద గోదావరి నీటికి అడ్డంగా కట్టినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. దీనికి మూడు ప్రధానమైన కాలువలు ఉంటాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దాదాపు తొంభై టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలిగినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఈ ప్రాజెక్టు ద్వారా నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, నల్లగొండ, ఖమ్మం జిల్లాలకు సాగునీరు ఉపయోగపడతా ఉంది. ఆ రైతులని సస్యశ్యామలం చేసింది. ఆ బీడు పొలాలు తెలిపినటువంటి ప్రాజెక్టే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ని లిటిల్ స్టార్స్ విద్యార్థులు ప్రాజెక్టుల నిర్మాణాన్ని పరిశీలన చేయడంలో భాగంగా వీక్షిస్తూ ఉన్నారు.
ఈ ప్రాజెక్టు ద్వారా దాదాపు ఈ ప్రాజెక్టు నుండి మూడు కాలువల ద్వారా నీరు వ్యవసాయ పొలాలకు వెళ్తూ ఉంది. మొదటి కాలువని సరస్వతి కాలువని, లక్ష్మీ కాలువని, అదేవిధంగా కాకతీయ కాలువని మూడు ప్రధానమైనటువంటి పెద్ద కాలువల ద్వారా వరంగల్, నిజామాబాద్, నల్లగొండ, ఖమ్మం ప్రాంతాలకి ఈ నీరు ప్రవహిస్తూ ఉంది. దాన్ని మన లిటిల్ స్టార్స్ విద్యార్థులు ఇప్పుడు చూస్తూ ఉన్నారు. ఇదిగో మీకు ఒక కాలువను చూపిస్తాం ఉదాహరణకి. ఇదో ఇది చాలా విశాలమైన కాలువ, నీరు ఆల్రెడీ ఇప్పుడు పారుతుంది. ఇప్పుడు ఇదేమో పవర్ జనరేట్ అయ్యేటువంటి పవర్ జనరేట్ అవుతున్నటువంటి కేంద్రం ఇది, జల విద్యుత్ కేంద్రం. సాగునీటికే కాకుండా జల విద్యుత్ కేంద్రం కూడా అభివృద్ధి అయినటువంటి ప్రాజెక్టు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. తెలంగాణ వరప్రదాయిని, తెలంగాణలో సస్యశ్యామలం చేసినటువంటి ప్రాజెక్టులలో ఇదొక ప్రధానమైన ప్రాజెక్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా ప్రాజెక్టు గేట్లు ఎత్తిన తర్వాత నీరు ప్రవహించేటువంటి ప్రాంతం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
ఇది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు. మన మొదటి ప్రధాని ఉన్నారు కదా జవహర్ నెహ్రూ గారు, వాళ్ళు శంకుస్థాపన చేసిండ్రు. అది కొంతకాలం తర్వాత పూర్తి అయింది. ఇది మనకు రెండు రకాలుగా ఉపయోగపడుతుంది. విద్యుత్ ఉత్పాదనకు, వ్యవసాయం నీళ్లు వ్యవసాయానికి మళ్ళిస్తున్నారు. మూడు సాగర్కు మూడు కాలం ద్వారా
అది దాదాపు ఒక వెయ్యి తొంభై ఒకటి అడుగుల లోతున్నటువంటి ప్రాజెక్టు శ్రీ సామ్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు. పేరెన్నికగలిగిన ప్రాజెక్ట్ అని చెప్పుకోవచ్చు మనం. గోదావరి జలాలు వృధా కాకుండా గోలా గోదావరి జలాలకు అడ్డుగా కట్టినటువంటి ఈ ప్రాజెక్టు తెలంగాణను సస్యశ్యామలం చేస్తూ ఉంది. ఆ విషయాలు చెప్పడం కోసమే లిటిల్ స్టార్స్ విద్యార్థులు ఈరోజు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు చూడడం కోసం రావడం జరిగింది. ఇక్కడ ప్రాజెక్టు గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఉపాధ్యాయులు.
మిగిలినప్పుడు, కానీ ఇది గోదావరి నది. దీనికి రెండు ఉపనదులు ఉంటాయి. ప్రా ప్రాణహిత అది ఎక్కడ ఉంటుందంటే ఇంకా కొంత ముందరికి పోయినాక కలుస్తుంది.
చాలా ఆసక్తిగా విద్యార్థులు వింటున్నారు ఉపాధ్యాయులు చెప్పిన మాటల్ని.
మహారాష్ట్ర నుంచి వస్తుంది ప్రాణహిత. ఆ ప్రాణహిత ఇక్కడ కలిసినప్పుడు దానికి దీనికి రెండు ఏర్పడతాయి కదా, అక్కడ స్టోరేజ్ కెపాసిటీ ఆఫ్ the నీళ్ళు ఎక్కువ వెళ్తాయి. అప్పుడు మన కాళేశ్వరం.
మరొక ఉపాధ్యాయుడు దాదాపు నాలుగు టీములుగా విడిపోవడం జరిగింది. ఉపాధ్యాయులంతా కూడా విద్యార్థులకి ఒక్కొక్క ఒక్కొక్క అంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం ఇక్కడ. చాలా ఆసక్తిగా నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఇది ఈరోజు ఫిబ్రవరి పదవ తేదీ, మార్చ్ ఏప్రిల్ దగ్గరకు వస్తుంది, అయినా కూడా నిండుకుండలా ఉంది నిజాం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్.
ఈ ప్రాజెక్ట్కు నలభై రెండు గేట్లు ఉన్నాయి. ఇది ఫ్లో నిండిన తర్వాత నలభై రెండు గేట్లను ఓపెన్ చేసి నీళ్లు కిందకి
ఓ ఇవి ప్రాజెక్ట్ గేట్లు. ఇవి ఈ ప్రాజెక్ట్ దాదాపు నలభై రెండు గేట్లు నిర్మాణం చేయడం జరిగింది. ఈ నలభై రెండు గేట్ల ద్వారా నీళ్లు బయటికి వదులుతా ఉన్నారు అధికారులు.
విద్యార్థులకి నీటిపారుదల ప్రాజెక్టులపైన అవగాహన కల్పించాలని లిటిల్ స్టార్స్ హై స్కూల్ ఒక గొప్ప ప్రయత్నం చేసింది. అది దూరం ఎంత అది దూరం ఎంత అని కాదు, దాదాపు నాలుగు వందల ఐదు వందల కిలోమీటర్ల దూరం. వనపర్తి ఎక్కడ, నిజామాబాద్ ఎక్కడ, ఇంత దూరం తీసుకొని వచ్చి పిల్లల్ని ఈ ప్రాజెక్టుల కట్టడాల యొక్క ఆవశ్యకతని, అదేవిధంగా సాగునీటి యొక్క ఆవశ్యకతని తెలియజేయడం కోసం లిటిల్ స్టార్స్ మేనేజ్మెంట్ ఉపాధ్యాయులు ప్రయత్నం చేయడం జరిగింది. విశాలమైనటువంటి నది. దాదాపు ఈ నదిలో చేపల వాట చేపల వేట మనకి ఇక్కడ కనిపిస్తుంది.